నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో కూకట్పల్లి నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి ప్రేమ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఈరోజు నామినేషన్ వేసి వచ్చారు ఇక్కడికి, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మీరు ఈరోజు నామినేషన్ అయితే వేశారు, ఎలా ఉందండి? ఎలా ఉండబోతుంది మరి?
నామినేషన్ చాలా బాగా జరిగింది కార్యక్రమం. వేల మంది కార్యకర్తలు నడుచుకుంటా వచ్చారు.
ఓకే
కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి మూసాపేట జిహెచ్ఎంసీ ఆఫీస్ వరకు కూడా చాలామంది నడుచుకుంటూ మరి ఉత్సాహభరితంగా మరి వాళ్ళు నామినేషన్ వేయడం జరిగింది. అసలు ఈ ఉత్సాహం ఏంటంటే గెలుపుకి నాంది అని చెప్పి అనుకోవాలి.
ఓకే
మీ అందరూ కూడా చూశారు, అంతమంది రావడం జరిగింది. చాలా సంతోషదాయకం ఉంది. అలాగే మేము ఎప్పటి నుంచో ప్రజల్లో తిరుగుతున్నాం. ఆల్రెడీ మేము ప్రజలు అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసరికి 26 కుల సంఘాలు బీసీ అయితే ఇంతకుముందు ఓసీ చేశారు కేసీఆర్ గారు. అది బీసీ చేయాలని మేము ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాం మా పార్టీ నుంచి. అట్లాగే దాన్ని ఎజెండాలో పెట్టి ఖచ్చితంగా 26 కులాల బీసీని అయ్యేటట్టుగా చూస్తామని చెప్పి మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం. దాని మీద పోరాటం కూడా చేస్తాం. అవసరం
ఓకే అండి. ఓకే అండి. ఇప్పుడు చూసుకుంటే కూకట్పల్లిలో ప్రజల సపోర్టు కావచ్చు, మద్దతు కావచ్చు, ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? మీకు ఇప్పటి నుండి కూడా ఎలక్షన్లు కూడా దగ్గర వచ్చినాయి, ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ప్రజల సపోర్ట్ బాగుంటుంది. ఎందుకంటే మేము వెళ్ళిన చోటల్లా చెప్తున్నారు, అనేక సమస్యలు చెప్పడం జరుగుతుంది.
ఓకే
ఒకటి మరి రేషన్ కార్డులు ఇంకా చాలా వరకు రావాల్సి ఉన్నది. అట్లాగే పెన్షన్స్ కూడా చాలా వరకు రావాల్సి ఉన్నది. అట్లే డబుల్ బెడ్రూమ్స్ అయితే ఇంతవరకు ఏమీ ఇవ్వనే ఇవ్వలేదు. ఓన్లీ అలాట్మెంట్ అనేది ఇద్దరికో ముగ్గురు ఇవ్వడం జరిగింది. అట్లాగే దళిత బంధు అట్లాగే చేశారు, అట్లాగే బీసీ బంధు అట్లాగే చేశారు. ఏ స్కీమ్ అయినా కూడా మరి 10% కూడా సాటిస్ఫై చేయలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ మాత్రం మేము అది చేసాం ఇది చేసాం అంటున్నారు. ఈ రోజు వరకు సరైన మరి ప్రజలకు అందుబాటులోకి ఏ స్కీమ్ కూడా అందుబాటులోకి పూర్తిగా తేలేదు.
ఓకే
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మరి 5 కేజీల బియ్యం ప్రతి మనిషికి కూడా ఫ్రీగా ఇస్తున్నాడు ఈరోజు. కానీ అది మేము ఇస్తున్నామని చెప్పుకున్నారు స్టేట్ గవర్నమెంట్, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి ఇలాంటి స్కీమ్స్ చాలా ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్. మరి ఇవన్నీ మరి మేము చేస్తున్నప్పుడు వాళ్ళు చెప్పుకుంటున్నారు, అవన్నీ
ఓకే.
వాళ్ళగా ఏం చేయట్లేదు.
ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళని కాదని మీకే ఎందుకు ఓటేయాలి, మిమ్మల్ని ఎందుకు గెలిపించుకోవాలంటే మీరేమంటారు మరి?
ఇప్పుడు 10 సంవత్సరాలు ఆయన మరి వాడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి కూడా ఇన్ని సంవత్సరాలు తీర్చలేని సమస్యలు భవిష్యత్తులో తీర్చలేడు అని చెప్పి కన్ఫామ్గా వాళ్ళు నిశ్చయించుకున్నారు. నిశ్చయించుకుని మాకు సపోర్ట్ చేయాలని చెప్పి వారు అనుకుంటున్నారు.
అవునా? సరే, ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కావచ్చు, కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, మీరు లాస్ట్గా ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు మీ మాటలు?
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ అండ్ జనసేన కలిపి ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. అట్లాగే స్టేట్ లెవెల్లో కూడా మరి ఉమ్మడి అభ్యర్థులు మరి పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తుంది, బీజేపీ గవర్నమెంట్. ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఏదైతే మీ స్కీమ్స్ పెట్టామో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్, అవి కూడా పూర్తిగా ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేసి ప్రతి మనిషికి కూడా వారి వారి సమస్యల పట్ల తెలుసుకుని దాని ప్రకారం మేము ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే అందుకనే డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలంటుంది.
ఓకే,
సెంట్రల్లోనూ ఒకటే సర్కారు, ఇక్కడ కూడా ఒకటే సర్కారు ఉంటే బ్రహ్మాండంగా అడ్మినిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ చూడండి, మరి కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితి ఏమైంది? వేల కోట్ల రూపాయలు లాస్. మళ్ళీ బ్రిడ్జి తీసి బ్రిడ్జి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది ఇవాళ. మరి ఇలాంటి పరిస్థితులు తెచ్చుకుంటున్నారు. మరి ఆ వేల కోట్ల అప్పు ఎవరు తెచ్చాలి? ప్రజలు నెత్తి మీద పడింది. కాబట్టి ఇలాంటి ఇంకా చాలా అనేకం ఉన్నాయి, అనేకం బయటికి తీయాల్సి వస్తుంది తర్వాత.
మొత్తానికైతే తెలంగాణలో కావచ్చు, కూకట్పల్లి నియోజకవర్గంలో కావచ్చు ఖచ్చితంగా గెలుపొందుతాము. బీజేపీ జనసేన రెండు కూడా ఖచ్చితంగా తెలంగాణ రానున్న ఎలక్షన్లో తెలంగాణలో జెండా ఖచ్చితంగా మేము ఎగరవేస్తామనే విధంగా మాట్లాడుతున్నారు.